వేసవి తాపం నుండి చల్లదనం కోసం ఏర్పాటు చేసుకున్న కూలర్ ఇద్దరి నిండు ప్రాణాలకు మృత్యుపాశంగా మారింది. కూలర్కు విద్యుత్ షాక్ రావడంతో తల్లీకూతుళ్లు నిద్రలోనే మృతి చెందిన హృదయ విదారక ఘటన వెలుగులోకి వచ్చింది. పూర్తి ఘటన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. కామారెడ్డి జిల్లా జుక్కల్ మండలం పెద్దగుల్ల తండాలో శుక్రవారం రాత్రి చోటు చేసుకుంది. గ్రామానికి చెందిన 34 ఏళ్ల శంకబాయి, 14 ఏళ్ల ఆమె కూతురు శివాని రాత్రి కూలర్ ఆన్ చేసి నిద్రించారు. కూలర్లో ఏదో సమస్య వచ్చి దానికి విద్యుత్ సరఫరా అయింది. శివాని కాలు రాత్రి కూలర్ నీటితొట్టెలో పడింది. దీంతో ఆ నీటిలో విద్యుత్ ప్రవహించి ఆమె కాలు కాలిపోయి అక్కడికక్కడే మృతి చెందింది. శివాని పక్కన నిద్రిస్తున్న ఆమె తల్లికి కూడా షాక్ కొట్టడంతో ఆమె మృతి చెందింది. శంకబాయి కొడుకు ప్రతీక్ ఆ సమయంలో బయట పడుకోవడంతో ప్రాణాలతో బయటపడ్డాడు. ఉదయం లేచి చూసిన ప్రతీక్ విషయాన్ని గ్రామస్తులకు తెలిపాడు. పోలీసులు ఘటన స్థలానికి చేరుకొని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
సార్, వీడియో తీసి.
ఉండండి.